పెన్సిల్ కొట్టాడు నా ఈ గాంధీ తాత పెన్సిల్ అంతా. ఎంత పెన్సిల్ అంత రోజు నుంచి దాచిపెట్టు.
అయ్యా అందరూ ఉన్నారు, నిన్ను కొడదాము.
అన్నా ఎందుకన్నా మలాడన్నా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎందుకన్నా మలాడన్నా?
పట్టుకో పట్టుకో. గాయస్, ఇవాళ అయితే మా ఇంటి దగ్గర ఉన్న స్కూల్కి అయితే వచ్చాం.
స్కూల్ పేరు?
స్కూల్ పేరు నీకు ఎందుకురా?
పోరా.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
Hi guys.
వచ్చాడు.
నమస్తే.
కుర్రోళ్ళు చూడు కొట్టి ఆపుదాం మనం. ఏ ఏం చేస్తున్నావు?
నీకెందుకన్నా మేమేం చేస్తే?
పరుగు పోయింది. చి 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 చి.
నీకెందుకన్నా మేమేం చేస్తే? మేము కొట్టుకున్నాం, నాకు గొడవ వచ్చింది.
ఆ? పట్టుకోమాకండి రా ఫ్రెండ్స్.
అడేంటి మరి అమ్మని తిడుతున్నాడు, బూతులు తట్టకూడదని స్కూల్లో చెప్తుంటే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆమా నీకెందుకురా?
పెన్సిల్ కొట్టాడు నా ఈ గాంధీ తాత పెన్సిల్ అంతా. ఎంత పెన్సిల్ అంత రోజు నుంచి దాచిపెట్టు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పట్టుకో పట్టుకో.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసు.
షేక్ ఆడిస్తావా?
ఎక్కడ మీ ఇల్లు?
అక్కడి నుంచి వస్తావా?
తెలీదు. పని చేసాను ఇక్కడ మరి.
ఆ నిప్పిమనరా.
ఏంట్రా వీళ్ళు అందరూ డాబ్ చేస్తున్నారు?
అంటే వాళ్ళందరూ బాడీ వెళ్ళి
బాటుగా. ఏ ఈడు బాగున్నాడు రేడు మహేష్ బాబు. ఏం పేరు తమ్ముడు నీ పేరు? శరత్ అంట.
ఏరా ప్రకాశం, ఏంటి ఇలా వచ్చావు? ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు?
శరత్ కుమారా?
ఎయిత్ క్లాస్. ఇక్కడేనా?
సాయిరామ్ సాయిరామ్.
బుత్తల బత్తే పన్ను పడిందిరా.
సాయిరామ్.
ఓ స్పోర్ట్స్కి వచ్చారంట.
ఆ!
నువ్వు ఏ స్పోర్ట్స్ ఆడతావు తమ్ముడు?
ఖడ్గానా?
ఏ వెనక్కి రారా. ఏంటి?
అంటే
తమ్ముడు ఒకసారి
ఖడ్గా అంట, కైనీలు అంట, ఖడ్గా ఎలా ఆడతారా?
విమల్ పలుకుల్లో కేసరి.
చేద్దానా?
ఏదో ఒకసారి చూపి.
వీడికి.
అరే ఏదో ఒకసారి చూపి దీంతో.
ఒకసారి.
వెనకెళ్ళరా, కొట్టేగలడు, కొట్రా.
ఏ నన్ను ఆగు.
తీసాను.
ఆపేనా?
ఇప్పుడైతే ఆ ఇప్పుడు నువ్వు నేర్చుకోండి, వచ్చావా కంచి చీరల నుంచి? ఆ చెయ్యి నన్ను కొట్టకుండా చెయ్యి.
ఆ? ఆ, బాలయ్య ఏం చే- ఈ కర్ర ఊపుతున్నావేంట్రా?
ఏంట్రా అది ఆడు ఊపుతాడు కదా, నువ్వేంట్రా ఊపేది?
ఏదా ఊపరా ఆడికి రా.
అన్నా నేను ఊపుతా చూడు.
ఇదిగా చెడి.
ఆ, అది కిందకి పైకి పైకి కిందకి అది. రేపు పొద్దున్న వీడియో మీ ఇంట్లో వాళ్ళు చూస్తే నిన్న అలా ఊపుతారు.
ఏ ఆగు. ఈ, ఈ, ఊ.
ఇవంగా సీడ
ఏ ఈ మాత్రం సరిగ్గా చేశాడు గాయస్. వీడి పేరు చేయండి, శరత్.
శరత్.
కైని బాగా చేశాడు. సరే తమ్ముడు బాయ్.
వేమల పలుకుల్లో కేసరి.
దా, వీడు బాగున్నాడు మోటు. నువ్వు మోటు మాత్రం చేస్తావా?
పానీపూరి తిన్నాడా లేదా అడుగు.
అన్నా నువ్వు పద్దులో లాగా ఉన్నావు అన్నా, చోటు మోటులా ఉన్నారు బ్రో.
ఎలా ఉన్నారా?
చోటు మోటు లాగా ఉన్నారు ఇద్దరు.
వీడి మోటు, వీడి పతులు
నువ్వు మధ్యలో అదే
ఎల్రా పత్తులు.
జట్కా నేను.
జక్క, డాక్టర్ జక్క.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఆ జక్క లియక్క
ఏ వీడి స్మైల్ స్మైల్ కాదండి గాయస్, నువ్వు తప్పుకో. స్మైల్ చూడు.
కింద పైన ఉప్పు బాలేబాబు తోపు. ఆ పుష్ప.
నేను పవన్ కళ్యాణ్.
ఆ, మరి ఎందుకురా?
పవన్ కళ్యాణ్
తెలుసుగా ప్రభాస్ అంటారా బాబు?
ఆ,
ఎన్నో క్లాస్లో తమ్ముడు?
Eighth class B section roll number six.
A B section ఏ సెక్షన్లో ఎందులే
అమ్మాయిలు ఉంటారు మీ క్లాస్లో?
ఉంటారు.
ఇంకెవరు
లేదన్నా లేడీస్ అంటారు.
లేడీస్ కాదు, ఆడ ఆడపిల్లలు ఉంటారు.
ఏంట్రా?
మా క్లాసులో అమ్మాయిలు ఉండరు, లేడీస్ ఉంటారు.
ఆంటీలే.
అవునా
లేడీస్ కూడా కాదు, మహిళలు ఉంటారు.
ఆప్,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అవునా?
లేడీస్ కూడా కాదు, మహిళలు ఉంటారు.
ఆప్. ఆ, అదే అదే వెళ్తే వెళ్తే వెళ్తే
పాట పాడుతున్నాడు.
అయితే శంకర్ని పిలుద్దాం, మా పెళ్ళిలో ఈడే.
వీడు చూడండి అప్పుడే పెళ్ళి అంటే వీడికి.
పాడురా, పాడు పాడు పాడురా.
కోయారే కోయ్ కోయ్ కోయా
ఈడైతే బొక్కలున్నారు.
ఎన్నో క్లాసు?
అన్నా, నేను నీ పెళ్ళికి వచ్చి పాట పాడతాను.
అదే క్లాస్
ఊ
డీజే టిల్లు పేరు విన్నిష్టైన
ఏంటి నువ్వు ఖడ్గం ఖడ్గమా?
తమ్ముడు వెళ్తున్నా.
బాయ్ అన్నా, బాయ్ అన్నా, గుడ్ నైట్
బాయ్ అన్న, ఇక అన్న అన్న నువ్వు మమ్మల్ని కలిసిన గిఫ్ట్.
అన్నా. నేనైతే నా చేత సెకండ్ ఇస్తున్నా. ఇదే
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
వీడి చీపిరి పొల్లు అయితే ఇచ్చాడు.
గొద్దలో పెట్టుకున్నాకే.
అన్నా, నేనైతే అన్నా నేనైతే
సరే మరి సబ్స్క్రైబ్. ఏ మీరు అందరు చెప్పండి రా, నువ్వు సబ్స్క్రైబ్ చెప్పండి.
లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్, కింద ఉన్న బెల్లిని కొట్టండి, చచ్చిపోండి.
కట్ చేయరా తోపు ఇక్కడ.
బాయ్ బాయ్, good night.
ఇక్కడైతే ఎదురుగా కేక్ ఉంది గాయస్.
జొత్తలు పెట్టుకోండి.
తీరా సబ్స్క్రైబ్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వీళ్ళందరికీ సబ్ చేయించాడు కూడా ఇలా ఎగురుతున్నారు వీళ్ళు.
గైస్, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు ఎండ్ అయిపోయింది.
వెళ్ళిపోతున్నాం ఇంకా
ఎండ కమింగ్, చెమట పట్టింగ్ హాట్, కొక్కులు కమింగ్.
వెళ్ళిపోతున్నాం.
ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. సబ్స్క్రైబ్.
మీరు వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైట్ కూడా లైక్ కూడా కొట్టండి. Okay bye.